SVAK TV channel 99కి స్వాగతం. కుల బంధువులకు మరియు ఆత్మీయ బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియచేస్తూ, మన గౌరవనీయులైన జగదీష్ గారు గత 25 సంవత్సరాల నుంచి ఆర్యకటిక సమాజం గురించి పత్రిక వర్షంలో తన అభిప్రాయాలను తెలియచేస్తూ ఆర్యకటిక సమాజానికి పరిచయమైన వ్యక్తి. ఇవాళ ఆయనే ఈ SVAK TV channel 99 ద్వారా డిజిటల్ మీడియా నుంచి కొత్తగా ప్రారంభించడం జరిగింది. కాబట్టి యావత్ కుల సభ్యులందరికీ, కుల బంధువుల సభ్యులందరికీ మనవి చేయటం ఏమనగా, ఈరోజు మన వ్యాపారం అనేది మాంసకృత్తుల వ్యాపారం దాదాపుగా అన్య మతాల వారి చేతిలోనికి వెళ్ళిపోయింది. కాబట్టి ఇవాళ డేట్లో కూడా మీ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ మరియు మంచి ప్రోత్సాహం కలిగించి ఉన్నతమైన స్థానాలకు పంపించి అభిప్రాయంతో తెలియజేస్తున్నాము. అదేవిధంగా కొన్ని విషయాలలో కుల బంధువులతో విజ్ఞప్తి, ఆంబాటానికి పోయి మన పిల్లల జీవితాలతో మనము చెలగాటమాడకుండా మంచి ఉన్నతమైన స్థాయిని చదివించి ఉన్నతమైన స్థాయిలలో ఉంచి మనం కూడా ఈ అభిప్రాయంతో ఏకీభవించవలసిందిగా కుల బంధువులతో మనవి చేస్తున్నాం.